ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
అర్బన్ జిల్లా ఆదివాసీ సంఘ ఆధ్వర్యంలో మరి నేను పుట్టినరోజు వేడుకలకి ఒకసారి చేసుకున్నా, మరి నేను ఉండాలని తెలుసుకుని మరి వీళ్ళందరూ కూడా మరి ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇంత భారీ కార్యక్రమం పెట్టారు. ఎవరికైనా పుట్టినరోజు అంటే పండగ లాంటిది, కానీ నా పుట్టినరోజు ప్రజలకు పండగ అవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఉండటం లేదు. నాకు ప్రజల చేత ఖర్చు పెట్టడం ఒక్క రూపాయి కూడా నాకు ఇష్టం ఉండదు. ఏదైతే నా కార్యకర్తలందరూ కూడా నాకు తెచ్చే బొగ్గలు కానీ, నాకు తెచ్చే శాలువాలు కానీ అవన్నీ కూడా ప్రజలకు ఇమ్మని చెప్పా. ఆ పన్నెండో తారీఖున ఎవరైతే ఇక్కడికి వచ్చారో మా కార్యకర్తలు అవ్వచ్చు, నా మహిళా మనులు అవ్వచ్చు, లేడీ లెజెండ్స్ గా పిలువబడే వాళ్ళు అవ్వచ్చు, అలాగే అనేక మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు. నేనున్నప్పుడు చేయటం గొప్పతనం కాదు, లేని లేనప్పుడు ఏ విధంగా చేస్తారో నేను కూడా చూడాలనే ఉద్దేశంతో నేను ఊర్లో ఉండట్లేదు. ఎందుకంటే నేను ఎలక్షన్ ముందు ఏ విధంగా తిరిగానో, ఎలక్షన్ అయిన తర్వాత చిన్న పెద్ద లేకోకుండా ప్రతి గుమ్మం కూడా ఏ కార్యక్రమానికి పిలిచినా చిన్నదైనా పెద్దదైనా ప్రతి దానికి కూడా రోజుకి ఇరవై ఉన్నాయి, ఇరవై నాలుగు ఉన్నాయి, పది ఉన్నాయి, పదిహేను ఉన్నాయి, ప్రతి కార్యక్రమానికి వెళ్ళా, మంచికి వెళ్ళా, చెడుకి వెళ్ళా. అన్ని కార్యక్రమాల్లో నేను ఎందుకు పాల్గొన్నానంటే ప్రజలకు దగ్గరగా ఉండాలన్న ఉద్దేశంతోనే పాల్గొనడం జరిగింది. మరి దాన్ని కూడా తెలుసుకుని ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి ఏ విధంగా పనిచేస్తున్నాను అనేది, ఒక టీం నాతో పాటు ఏ విధంగా ఆఫీస్లో ఒక ఇరవై మంది చేస్తున్నారో ఇరవై మంది కూడా ఒకరు ఎక్కువ పని చేయొచ్చు, ఒక తక్కువ పని చేయొచ్చు. కానీ కార్యకర్తలకు వాళ్ళందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఎలా ఫోన్ ఎత్తున్నారో నేను ఆ ఇరవై మందికి కూడా అదే విధంగా ఫోన్ ఎత్తడం నేర్పా. అందరి పనులు కూడా చేస్తూ ఆఫీస్ వచ్చిన వాళ్ళకి ఈ పని అవ్వలేదు అని చెప్పుకోకుండా, ఆఫీస్కి వచ్చిన వాళ్ళు పది మందికి చెప్పుకోకుండా, ఒక ఉద్యోగ విషయంలో వాళ్ళు కంగారు పడి రావడమే జరుగుతుంది. కానీ ఉద్యోగాలు నా చేతిలో ఉండవు, మంత్రదండం నేను వేయలేను. కంగారు పడి రావద్దని చెప్పిన ఒక ఆశతో ఉద్యోగాల కోసం ఎక్కువ మంది వచ్చేవాళ్ళు ఉన్నారు. నా ఆఫీస్కి వచ్చిన వాళ్ళు, మెడికల్ ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళని ఒక్కరిని కూడా వెనక్కి పంపించాలి. నూటికి నూరు శాతం వాళ్ళకి ఏదో రకంగా ఆరోగ్యశ్రీలో కానీ, ఎన్టీఆర్ ట్రస్ట్ లో కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ లో కానీ, ఏదో ప్రైవేట్ హాస్పిటల్ కానీ వాళ్ళకి మా వంతు సాయం చేసి వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉంటే వంద శాతం కూడా వాళ్ళు చేయించడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లల ఫీజుల విషయంలో కానీ, అలాగే నన్ను చూసి నేను ఒక ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో నా ఇన్స్పిరేషన్ తో అనేక మంది నన్ను కూడా తవ్వా అరుణకుమార్ గారు మరి దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఆవిడ ఒకసారి బట్టలు పంచిపెట్టడం జరిగింది, కొంతమంది కంప్యూటర్లు పంచిపెట్టడం జరిగారు, కొంతమంది ఫ్యాన్లు పంచిపెట్టారు. కనీసం నలభై కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ఈ ఏడు నెలల్లోనే చేయించారు. ఈ ముందు ముందు కూడా ప్రతి ఒక్కరికి చేస్తే పేదవాడు అందరికీ కూడా రూపాయలు ఎవరైనా సంపాదించవచ్చు, కానీ రూపాయిని దాతృత్వంతో ఇచ్చేవాడే మగాడవుతాడు అనేది నా నమ్మకం. అటువంటి దాతృత్వ గుణం ప్రతి ఒక్కళ్ళను ఉండాలి, నేర్పాలనే ఉద్దేశంతోనే నేను చేశా. నన్ను చూసి వంద మంది నేర్చుకుంటే ఆ వంద మందిని చూసి వెయ్యి మంది నేర్చుకోవాలనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు సంపాదించే దాంట్లో ఎవరికి వాళ్ళు చూసినాడు పది రూపాయలు సంపాదించినోడు రూపాయి చేయొచ్చు, వంద రూపాయలు పది రూపాయలు చేయొచ్చు, వెయ్యి రూపాయలు వంద రూపాయలు చేయొచ్చు. అప్పుడే డబ్బు ప్రాధాన్యత అనేది తగ్గుద్ది. ప్రజలకి డబ్బు అనేది ఆశ ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉండొచ్చు, కానీ దాతృత్వం రావాలి అని అంటే అది మనసుతోనే రావాలి. ఆ మనసు ప్రతి ఒక్కరు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ పుట్టినరోజు పండగ మీ అందరూ కూడా ఏ విధంగా అందరూ పుట్టినరోజు పండుగకి ఎవరికొకరికి సాయం చేసి ఆ పేరు ప్రతిష్టలు మనకి సంతృప్తినిచ్చేది ఉదయానికి అది ఒక్కటే. ఆ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి అభిమానాలు ఎప్పుడు కూడా ఎల్లగా ఉండాలి, నాకు ఎల్లవేళ మీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై బడేటి, జై బడేటి, జై బడేటి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారి పుట్టినరోజు పన్నెండో తారీఖున సందర్భంగా ఈరోజు మన ఏలూరు బడేటి క్యాంప్ ఆఫీస్లో ఆయనకి ఘనంగా యాభై తొమ్మిదో పుట్టినరోజు మన ఆర్యవైశ్య అర్బన్ జిల్లా తరపున చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి బ్రహ్మయ్య గారు, అలాగే సత్యనారాయణ గారు, మద్దుల పవన్ గారు, ఇంకా గొడవల్లి వాసు గారు, తర్వాత వీళ్ళందరూ కూడా విచ్చేశారు. మన చంటన్న గారికి యాభై తొమ్మిదో పుట్టినరోజు ఇలా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి మహోన్నత వ్యక్తి మనకి మనం ఈరోజు యాభై తొమ్మిదో పుట్టినరోజు మన ఆఫీస్లో చేయడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మన ఆయన ఎమ్మెల్యేగా అయిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతర కృషితో అనేక కార్యక్రమాలు చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమం అయినా సరే ఎంత సునాయాసంగా చేసి అందరి ప్రజల్ని మన్ననలు పొందుతున్న మన బడేటి చంటన్న గారికి once again happy many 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 more returns of the day అండి. తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నందుకు ఆయన ఈరోజు పన్నెండో తారీఖున ఉండకూడదని చెప్పి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి పన్నెండో తారీఖున ఊర్లో ఉండడం ఉండలేకపోవడం వలన మేము ఇలా ఈరోజు ముందుగా ఏర్పాటు చేయడం జరిగింది. అడ్వాన్స్గా కూడా హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. అందరూ కూడా ఆ రోజు పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా తలకో కార్యక్రమం చేసి ఆయన పుట్టినరోజుని ఘనంగా చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.